Praise the Lord. అందరు బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ రోజు ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్కి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. ఈ డైలీ ప్రాఫిటిక్ వర్డ్ ద్వారా దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడుతున్నందుకు నేను దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మీరు చెప్పే సాక్ష్యాలను బట్టి కూడా ఆయన్ని నేను ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. దేవుడు ఈ రోజు ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఈరోజు నువ్వు హెచ్చించబడాలి, నువ్వు దీవించబడాలి, నువ్వు ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఒకటే నువ్వు చేయాలి. ఏంటంటే ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కుడివై ఉండాలి. అంటే విధేయత చూపించాలి. ఈ వాక్యం ఏం చెప్తుందంటే విధేయత కలిగిన వాళ్ళే ఉన్నత స్థాయికి వెళ్తారు. విధేయత చూపించే వాళ్ళనే దేవుడు హెచ్చిస్తాడు, విధేయత చూపించే వాళ్ళనే దేవుడు దీవిస్తాడు అని వాక్యం తెలియజేస్తా ఉందన్నమాట. అట్లా ఉన్న హార్సెస్ అన్నిట్లో అరేబియన్ గుర్రాలు చాలా ప్రత్యేకమైనవంట. కలిగిన గుర్రాలుగా వాటిని గుర్తిస్తారంట. వాటిని చాలా పోటీల్లో అరేబియన్ హార్సెస్ కొనడానికి చాలా మంది ముందుకు వస్తారంట. అయితే ఈ అరేబియన్ హార్సెస్ కి చాలా కఠినమైన ట్రైనింగ్ ఉంటుందంట. అయితే ఈ ట్రైనింగ్ లో చివరి టెస్ట్ ఏంటంటే వాటికి నీళ్ళు ఇవ్వకుండా చాలా దూరం కొన్ని కిలోమీటర్లు పరిగెత్తిస్తారంట. పరిగెత్తించి పరిగెత్తించి అవి చాలా బాగా అలసిపోయిన తర్వాత ఒక నది దగ్గరికి వాటిని తీసుకువెళ్తారంట. నది దగ్గరికి తీసుకువెళ్ళి వాటి నోటికున్న కళ్ళాన్ని తీసివేస్తారంట. తీసివేసి ఆ గుర్రాలను వదిలేసినప్పుడు అవి చాలా ఫాస్ట్గా ఎప్పటి నుంచో దాహంతో ఉన్నాయి కాబట్టి ఆ నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగబోతాయి అంట. నీళ్లు తాగబోయినప్పుడు ఆ ట్రైనింగ్ ఇచ్చే పర్సన్ వెంటనే విజిలేసి వాటిని వెనక్కి పిలుస్తాడంట. పిలిచినప్పుడు ఏవైతే వెనక్కి తిరిగి వస్తాయో అవి ఆ టెస్ట్లో పాస్ అయినట్టంట. చాలా ట్రైనింగ్ ఉంటుంది. చివరి టెస్ట్గా ఈ టెస్ట్ ఆ గుర్రాలకు పెడతారంట. ఏవైతే విధేయత చూపించి వెనక్కి వస్తాయో వాటిని మంచి ధరలకి అమ్మేస్తారంట. మంచి ధరలకి ఈ టెస్ట్లో పాస్ అయిన గుర్రాలని వాళ్ళు కొంటారంట. చాలా పోటీల్లో ఈ అరేబియన్ హార్సెస్ని యూజ్ చేస్తారంట. వీటి రేటు కూడా చాలా ఉంటుందంట. అయితే ఈరోజు ఈ ఎగ్జాంపుల్ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే విధేయతకి తగిన బహుమానం దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఈరోజు నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా, శోధనల గుండా వెళ్తున్నావా, ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నా కానీ నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు నిన్ను పరీక్షిస్తా ఉన్నాడు, దేవుడు నిన్ను టెస్ట్ చేస్తా ఉన్నాడు. యోసేపును కూడా చాలా శ్రమల గుండా తీసుకువెళ్ళి దేవుడు టెస్ట్ చేశాడు. ఎందుకంటే అతన్ని హెచ్చించడానికి. అతను విధేయత చూపించినప్పుడు అతను ఎన్ని పరిస్థితులు వచ్చినా అతను విధేయత కలిగి ఉన్నాడు. ఆ విధేయత చూపించినందుకు దేవుడు అతన్ని ఎంతగానో హెచ్చించినట్లు మనం చూస్తాం. ఈరోజు నీ జీవితంలో కూడా నువ్వు ఏ పరిస్థితి గుండా దేవుడు నిన్ను తీసుకువెళ్తున్నా, ఏ శ్రమల గుండా దేవుడు నిన్ను తీసుకువెళ్తున్నా, ఏ పరీక్షల గుండా దేవుడు నిన్ను తీసుకువెళ్తున్నా, నువ్వు చూపించాల్సింది ఏంటంటే విధేయత. విధేయత మాత్రం కనపరచు, విధేయత మాత్రం చూపించు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబోతున్నాడు. కాబట్టి ఈ మాటలు నమ్ము, నేను దేవునికి విధేయత చూపిస్తానని కామెంట్ సెక్షన్ లో కూడా తెలియజేయి. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడ యేసయ్య, జీవం కలిగిన తండ్రి, జీవాధిపతి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈరోజు విధేయత చూపించమని మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు ప్రభా. మీరు మమ్మల్ని హెచ్చించాలంటే మేము విధేయత చూపించాలని మీరు మాతో మాట్లాడుతున్నారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృప చూపించండి. విధేయత చూపించి విధేయత కలిగి మీరు ఇచ్చే దీవెనలు ఆశీర్వాదాలు మేము పొందుకున్నట్లు మీ కృపా సహాయాన్ని దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడాడని నేను నమ్ముతా ఉన్నాను. ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ఈ వాక్యాన్ని మీరు షేర్ చేసి దేవుడిచ్చే దీవెనలు పొందుకోమని నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన సోషల్ మీడియా అకౌంట్స్ను కూడా మీరు ఫాలో అవ్వండి. ఈ వాక్యాల ద్వారా మీరు బలపరచబడాలని నేను కోరుకుంటా ఉన్నాను. Thank you. God bless you.